వెల్కమ్ టు పిఎస్ వీజిఆర్ న్యూస్ మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీ నిలవండి అని చెప్పేసి నిర్వహంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాట తప్పిత ఓటు మీ యుద్ధని చెప్పిన జగను చెప్పిన మాట ఏ కొడుకు ప్రతి పదకడలో బలి పుట్టినట్టే పుట్టిందురా చెండలు జత కట్టెండా చెల గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా బలి రెందులలో పుట్టిందా పులిరా కుర్చీలకు সে যেন येतेందో পলিরা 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 বেগতকলা মাচিনে ধিয়া ফুলিরা ভালো যেন সুযোগ দিয়ে রততা মতলছায় দাস ফুল মারতা নাই ভিভের মারতা নাই হাসতে সুProtectedRoute প্রিবেন্টিং যেনতি পেশাদকে পর্যবেক্ষণ করা বুলক ফুল সুয়া ইনার তারছারা কারণে একাঙ্গ আমার అన్న আর নাও

తె చిందు ప్రభుత్రో మా చేతికి ఈ చిందుర పతకం మా పంటకు తె చిందురు పైరో మా రండి పల్లెబడుకుల తీరో రైతు కూనన్నల నేద కదర మన జగనన్నో వస్తుస్తౌ మన గోలై ఉన్నడురాజన్నో మీ

ఎదయ యుద్ధం నీ జెండని మా భుజము నమోస్తావు ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం వైసీపీ జెండన ఎగరేస్తావు నీ పొత్తు అనగోరిన గుండెతో